Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అయితే పంపిణీకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుంది. సో ఇప్పటికే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ప్రజెంట్ అయితే ఏపీలో కొనసాగుతుందండి. ఆల్రెడీ మనకి ముప్పై ఒకటిన పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఇవాళ ఆదివారం కాబట్టి ఇవాళ అయితే పెన్షన్ పంపిణీ అయితే జరగదండి. రేపు మళ్ళీ మిగిలిన వారందరికీ కూడా పెన్షన్ పంపిణీలు అయితే చేస్తారు. కొన్ని కొన్ని విలేజెస్లో అయితే అక్కడ వెసులుబాటు బట్టి ఇవాళ కూడా పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అయితే రాష్ట్రంలో తుఫాను కారణంగా ముందుగా కూడా కొన్ని చోట్ల పెన్షన్లు ఇస్తున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో దీనిపైన మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. అయితే రాష్ట్రంలో కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్లు అయితే పంపిణీ చేసే కార్యక్రమం అయితే కొనసాగుతుందండి. సో దీంట్లో భాగంగా మంత్రులు కూడా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో అయితే భాగంగా పాల్గొంటున్నారండి. అయితే మనకి రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ముఖ్యంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ పంపిణీ చేస్తున్నామని ఈ తేదీ నుంచి అయితే ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క పెన్షన్కు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు కూడా వీడియోలో వివరిస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ పొందే అవకాశం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉందండి. అంటే మ్యాక్సిమం ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ ఏజ్ అనేది యాభై సంవత్సరాలకైతే తీసుకొచ్చారండి. యాభై సంవత్సరాల ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీళ్ళందరూ కూడా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. తమ ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి, లేదంటే కనుక యాభై సంవత్సరాలు దాటైనా ఉండాలి. ఒకవేళ కనుక ఆధార్ కార్డులో ఏజ్ని మార్చుకున్నట్లయితే కనుక ఇలా ప్రభుత్వం గుర్తిస్తే కనుక కంపల్సరీ ఆధార్ యొక్క హిస్టరీ అయితే కంపల్సరీ మీరు అయితే చూపించాలండి. పర్ఫెక్ట్గా మీ యొక్క ఆధార్లో ఏజ్ అనేది ఉండాలి. దాంతోపాటే మీకు సంబంధించినటువంటి caste, income, date of birth certificate కూడా సమర్పించాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక రేషన్ కార్డు ఉన్న వారికి పెన్షన్ అనేది త్వరగా మంజూరు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ కార్డు కూడా మీరైతే జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో మీరైతే సచివాలయంలో అక్కడైతే అప్లికేషన్ అయితే ఇస్తారండి. ఆ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసి మీరైతే ఈ యొక్క కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా యాభై సంవత్సరాలు వస్తే చాలండి. వీరందరూ వీరందరూ కూడా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. యాభై సంవత్సరాలు ఉన్న వారికి పెన్షన్ అయితే నాలుగు వేలు అయితే ఇస్తున్నారండి. ఇక దివ్యాంగులు అయితే కనుక మీ దగ్గర డిజబిలిటీ సర్టిఫికేట్ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చండి. సో మీకైతే ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఎంతైనా రావచ్చు. అంటే మనకి డిజబిలిటీ బట్టి కూడా ఇక్కడ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకు పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తారండి. సో నార్మల్గా మీ యొక్క డిజబిలిటీ లోవర్లో ఉన్నట్లయితే కనుక వారందరికీ కూడా ఆరు వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రకరకాల డిసీజెస్తో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తారండి. వారికి సంబంధించి పదివేలు దాకా కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఇక్కడ ఉందండి. ఆల్రెడీ ఉన్న వారందరికీ కూడా పదివేలు అయితే ఇస్తున్నారండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ పంపిణీ అనేది అక్టోబర్ నుంచి అయితే పంపిణీ చేస్తామని అయితే మంత్రి గారు అయితే తెలిపారండి. అంటే మనకి యొక్క పదిహేను తేదీ పైన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు మీరైతే ఈ యొక్క అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకున్నట్లయితే కనుక మీకైతే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. మీకు అక్టోబర్లో కొత్త పెన్షన్లు అయితే వస్తాయండి. అంటే ఇప్పుడు ఇచ్చుకుంటున్నటువంటి పాత వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిపి మీకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.